అందరికీ శుభోదయం ఇవాళ పేపర్లో వచ్చినటువంటి రెండు బ్యానర్ వార్తలను చదువుతాను కమిటీలతో తేలుస్తాం అపరిష్కృతంగా ఉన్న విభజన అంశాలకు చర్చలతో పరిష్కార మార్గాల అన్వేషణ తెలంగాణ ఏపీసీఎంలు రేవంత్ చంద్రబాబు సమావేశంలో నిర్ణయాలు వివాదాల పరిష్కారం కోసమే సమావేశమయ్యాం కూర్చొని పరిష్కరించుకుందాం కమిటీలు వేసుకుందామని సూచన ఇది ఒక బ్యానర్ స్టోరీ రెండవది ఉసూరు మనిపించారు ఏపీ తెలంగాణ సీఎంలు చంద్రబాబు రేవంత్ గంట నలభై నిమిషాల సేపు భేటీ రాష్ట్ర విభజన అంశాలపై నామమాత్రంగా చర్చ కాలయాపనకే తప్ప కార్యాచరణ లేదు ఏపీ పరువు తీసిన బాబు ఈ రెండు బ్యానర్ హెడ్లైన్స్ని చూస్తే ఏమనిపిస్తోంది రెండు వేరు వేరు పేపర్లో వచ్చిన వార్తలు అయి ఉంటాయి అని అనుకుంటారు ఎవరైనా కానీ విషయం ఏంటంటే ఈ రెండు బ్యానర్ వార్తలు ఒకటే పేపర్లో వచ్చినాయి ఆ పేపర్ పేరు సాక్షి సాక్షి తెలంగాణ ఎడిషన్లో వచ్చినటువంటి బ్యానర్ స్టోరీ ఏమిటంటే కమిటీలతో తేలుస్తాం అపరిష్కృతంగా ఉన్న విభజన అంశాలకు చర్చలతో పరిష్కార మార్గాల అన్వేషణ అని చక్కగా రిపోర్ట్ చేశారు అదే ఆంధ్రాకు వచ్చేసరికి కంప్లీట్గా హెడ్లైన్ మారిపోయింది ఉసూరు మనిపించారు అన్నారు ఎవరు ఉసూరు మర్పించారు ఆబ్వియస్లీ చంద్రబాబు నాయుడు ఉసూరు అన్నమాట రాష్ట్ర విభజన అంశాల మీద నామమాత్రంగానే చర్చ జరిగింది అన్నాడు కాలయాపరికే కానీ కార్యాచరణ లేదు అసలు అన్నాడు ఏపీ పరువు తీశాడు చంద్రబాబు నాయుడు అని అన్నాడు మరి ఈ విషయాలన్నీ కూడా తెలంగాణ విషయంలో రాయొచ్చు కదా ఇక్కడేమో టూ ద పాయింట్ ఫ్యాక్చువల్గా ఉంది రిపోర్టింగ్ వివాదాల పరిష్కారం కోసమే సమావేశమయ్యాం కూర్చొని పరిష్కరించుకుందాం కమిటీలు వేసుకుందామని సూచన ఇరు రాష్ట్రాల ప్రజాప్రతినిధులు పరస్పరం గౌరవించుకునేలా ప్రోటోకాల్ అమలుకు నిర్ణయం ఆస్తుల పంపకాలు విద్యుత్ బకాయిలను ప్రస్తావించిన ఏపీసీఎస్ ఇదంతా ఫ్యాక్చువల్గా ఉంది తెలంగాణ ఎడిషన్లో అదే ఆంధ్ర ఎడిషన్కి వచ్చేసరికి ఈ విధంగా అంత వక్రీకరణ ఇంతకీ ఏం జరిగింది నిన్న తెలంగాణ ఏపీసీమల సమావేశంలో సహజంగానే అన్ని సమస్యలు ఒకసారి పరిష్కారం కావు ఇది తొలి సమావేశం ఈ సమావేశంలో ఇరు రాష్ట్రాలు కూడా తమ మధ్య పదేళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలని గురించి చర్చించి వాటి పరిష్కారానికి వెతకాలి అనేటువంటి ఒక వాతావరణాన్ని తీసుకొచ్చారు అందుకోసం రెండు రాష్ట్రాల మంత్రులు అధికారులు కలిసి కూర్చున్నారు రెండు రాష్ట్రాల సీఎంలు కలిసి కూర్చున్నారు ఈ ఒక్క సమావేశంతోనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి ఎవ్వరూ ఆశించలేదు అనుకోలేదు అటువంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు కాబట్టి ఒక్క సాక్షి వారికి తప్ప ఇంకెవరికి కూడా ఉసురు అనిపించలేదు ఆ సమావేశంలో ఏం జరిగింది రెండు కమిటీలు వేశారు ఒక మూడించెల విధానాన్ని పెట్టారు ముందుగా అధికారుల కమిటీ వేశారు చీఫ్ సెక్రటరీల స్థాయిలో ఒక కమిటీ వాళ్ళు సాధ్యమైనంత వరకు అన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారు దాదాపు సెవెంటీ ఇష్యూస్ ఉన్నాయట ఈ సెవెంటీ ఇష్యూస్లో ఒక ఇరవై ఇష్యూస్ మాత్రమే సంక్లిష్టమైనవి మిగతా యాభై అంశాలు కూడా పరిష్కరించుకోవడానికి సులభంగానే ఉంటాయి అందువల్ల ఈ యాభై అంశాలని అధికారుల స్థాయిలో ముందు పరిష్కరించాలి అనుకున్నారు అందులో తొలిగా ఒక రెండు అంశాలనన్నా కనీసం పరిష్కరించుకుందామని నిర్ణయించుకున్నారు అధికారుల స్థాయిలో పరిష్కారం కాని అంశాలు ఉంటే వాటిని అప్పుడు మంత్రుల కమిటీ ఒకటి ఉంటుంది మంత్రుల కమిటీ దగ్గరికి వెళుతుంది వాళ్ళు ట్రై చేస్తారు పరిష్కరించడానికి వాళ్ళ స్థాయిలో కూడా కాకపోతే అప్పుడు సీఎంల స్థాయికి వెళుతుంది ఆ ఇష్యూస్ సో ఈ విధంగా ఒక మూడంచెల విధానాన్ని నిర్ణయించుకున్నారు బేసికల్లీ ఎవరికి ఏం కావాలని వాళ్ళు వాళ్ళ వాళ్ళ మెమోరాండమ్స్ ఒకరికి ఇచ్చుకున్నారు రెండవది ఏ విధంగా ఈ సమస్యలు పరిష్కరించుకోవాలి అనే అంశానికి సంబంధించి ఒక నిర్ణయానికి వచ్చారు మూడవది సాధ్యమైనంత మేరకు సుహృద్భావ వాతావరణంలో చర్చల ద్వారా అన్ని సమస్యల్ని పరిష్కరించుకోవాలి మరీ కుదరకపోతే అప్పుడు మాత్రమే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నారు సో ఇది నిన్న జరిగింది ఓవరాల్గా దీనికి చివరికి నమస్తే తెలంగాణ వారు కూడా అంటే బీఆర్ఎస్ పత్రిక కూడా ఫ్యాక్చువల్గానే రిపోర్ట్ చేసింది వాస్తవానికి ఎందుకంటే ఇందులో ఎవ్వరూ పెద్దగా ఎక్స్పెక్ట్ చేసేది ఏమీ లేదు ఒక్కసారిగా అయిపోయేది ఏమీ లేదు ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఉంటే బహుశా ఆ నిర్ణయాన్ని అడ్డుపెట్టుకొని ఏదో రాజకీయం చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి కానీ ఇప్పటికిప్పుడే నిర్ణయాలు సహజంగానే ఇరుపక్షాలు తీసుకోవు ఎందుకంటే రాజకీయంగా ఉండేటువంటి ఫాలోఅట్ ఏమిటి పొలిటికల్గా ఏ రకమైన ప్రభావం ఉంటుంది అనేది ఆలోచించుకొని మాత్రమే ఇరుపక్షాలు ఒక నిర్ణయానికి వస్తాయి అందువల్ల చివరికి బీఆర్ఎస్ కూడా నమస్తే తెలంగాణ కూడా ఏదో ఫ్యాక్చువల్గా రిపోర్ట్ చేసి ఊరుకున్నారు కానీ సాక్షి వాడు మాత్రం వాళ్ళకి ఆగదు కదా అందువల్ల ఏపీలో ఒక రకమైన రిపోర్టింగు తెలంగాణలో ఇంకో రకమైన రిపోర్టింగు తెలుగు రాష్ట్రాలు పక్కపక్కనే ఉన్నాయి ఒక రాష్ట్రంలో ఉండే పత్రికలు ఇంకో రాష్ట్రంలో దొరకవు అని చెప్పడానికి కూడా లేదు అయినా కూడా జనాన్ని మభ్యపెట్టగలం జనాన్ని మనం ఏది కావాలంటే అది చెప్పి నమ్మించగలం అని చెప్పి ఇవాళ పత్రికల వాళ్ళు అనుకుంటున్నారన్నమాట నిన్న చాలా పేపర్లో ఈ సమాచారం వచ్చింది మొదటిగా నేను ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో ఈ రకమైన ప్రచారం చేస్తున్నారు అనుకొని దాని గురించి నేను పట్టించుకోలేదు యాక్చువల్గా తర్వాత చూస్తే హైదరాబాద్ ఆంధ్రజ్యోతి ఎడిషన్లో కూడా వచ్చింది డెక్నోక్రానిక్లో కూడా వచ్చింది ఏమిటి ఏమిటంటే తెలంగాణ డిమాండ్లు ఇవి అని చెప్పి ఏమిటి తెలంగాణ డిమాండ్లు సరే ఏపీలో కలిపినటువంటి ఏడు మండలాలను తిరిగి ఇవ్వాలి అనేది బీఆర్ఎస్ వాళ్ళు లేవనెత్తుతున్నారు కాబట్టి బహుశా ఊరికే అది ఉండాలి కాబట్టి అది కూడా పెడతారని అందరికీ తెలుసు దాంతోపాటుగా ఏపీలో వెయ్యి కిలోమీటర్ల మేర తీర ప్రాంతం ఉంది సముద్రం అందులో వాటా కావాలి తెలంగాణకి అని ఒక ఎజెండాలో ఒక ఐటమ్ అని అలాగే టీటీడీలో కూడా తెలంగాణకు వాటా కావాలి ఎందుకంటే మరి తిరుమల వెంకటేశ్వర స్వామి తెలుగు ప్రజలందరికీ ఆరాధ్య దైవం కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా అక్కడికి వెళ్తారు కాబట్టి వాళ్ళకు కూడా వాటా కావాలి అదేవిధంగా తెలంగాణలో ఓడరేమీ లేవు కాబట్టి ఆంధ్రాలో ఉన్నటువంటి కృష్ణపట్నం మజిలీపట్నం గంగోరం పోర్టులో కూడా భాగం కావాలి అని ఇవన్నీ తెలంగాణ వారు రిపొందించినటువంటి ఎజెండాలో ఉన్నాయని చెప్పి నిన్న సోషల్ మీడియాలో వచ్చింది ఆ తర్వాత ఆశ్చర్యకరంగా హైదరాబాద్ ఆంధ్రజ్యోతి ఎడిషన్లో అలాగే డెక్కన్ క్రానికల్లో మరికొన్ని పేపర్లో కూడా వచ్చింది కట్ చేస్తే నిన్న జరిగిన సమావేశంలో యాక్చువల్గా ఇవి ఏవీ కూడా చర్చకు రాలేదు ఎందుకంటే ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఏవీ లేవు తర్వాత ఇవి విన్నవాళ్ళకి ఎవరికైనా కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది తెలంగాణకు సముద్రం లేదు కాబట్టి సముద్రంలో వాటా కావాలి పోర్టుల్లో వాటా కావాలి తీర ప్రాంతంలో వాటా కావాలి ఆంధ్రాకి బొగ్గు గనులు లేవు కాబట్టి సింగరేణి గనుల్లో సగం కావాలి ఆంధ్రాకి పెద్ద మహానగరం లేదు కాబట్టి హైదరాబాదులో సగం కావాలి ఆంధ్రాలో ఐటీ పరిశ్రమ లేదు కాబట్టి హైదరాబాద్లో ఉన్న ఐటీ పరిశ్రమల నుంచి వచ్చేటువంటి ఆదాయంలో సగం కావాలి అని అడిగితే ఎంత విచిత్రంగా ఉంటుందో అంతే విచిత్రంగా ఉన్నాయి ఇవన్నీ కూడా మరి ఇవన్నీ ఎవరు చేశారు ఏమిటి ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ లాంటి వాళ్ళు చేసిన డిమాండ్ లాగా అనిపిస్తాయి కానీ ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రేపు ఎజెండాలో పెట్టబోతోంది అని వచ్చినాయి నిన్న ఎందుకు ఈ విధంగా వచ్చినాయి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు లేక వాళ్ళ యొక్క పొలిటికల్ బాసెస్ ఉద్దేశపూర్వకంగా లీక్ చేశారా వీటిని ఎందుకు చేశారు ఆ విధంగా లీక్ ఎందుకు అయి ఉండొచ్చు నా అంచనా ప్రకారం ఏంటంటే ఆల్రెడీ బీఆర్ఎస్ వాళ్ళు రకరకాల కంటెన్షియస్ ఇష్యూస్ని తీసుకొచ్చి ఏదో గొడవ పెట్టాలి అని చెప్పి ట్రై చేస్తున్నారు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు కలిసి మాట్లాడుకోబోతున్నారు ఈ ఇష్యూస్ గురించి అని వార్త వచ్చిన నాటి నుంచి కూడా అందువల్ల ముందర కాళ్ళకే బంధాలు వేయడానికి ప్రిఎంటివ్ మెజర్గా వాళ్ళు కావాలని ఇవన్నీ డాయించారు పత్రికల్లో అని నేను అనుకుంటున్నాను దానివల్ల ఏమవుతుంది ఈవెన్ బీఆర్ఎస్ కూడా ఏం మాట్లాడడానికి లేదు ఇక ఇంత పెద్ద డిమాండ్లు పెట్టిన తర్వాత ఇంకేముంటుంది తీర ప్రాంతంలో వెయ్యి కిలోమీటర్లు ఉంటే అందులో వాటా కావాలి టీటీడీలో వాటా కావాలి పోర్టుల్లో వాటా కావాలి అని అంటే ఇక కొత్తగా అడగడానికి ఏమి ఉండదు ఆ రకంగా ఉద్దేశపూర్వకంగానే వీటిని పత్రికల్లో ప్లాంట్ చేయించారు అని చెప్పి నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఇవి ఏవి కూడా నిన్న రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మధ్య చర్చల్లో రాలేదు వచ్చే అవకాశం కూడా లేదు ఇవి ఎంత హాస్యాస్పదమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు ఇటువంటి డిమాండ్లు కాబట్టి ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలివిగా బీఆర్ఎస్కి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా చేసిన పని అని చెప్పి నేను అనుకుంటున్నాను